Praise the lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. దేవుడు మహోన్నతుడు, సమస్త సృష్టిని సృజించి తన మహిమను రుజువుపరుచుకున్న సర్వోన్నతుడు. కనుక సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకే చెందవలసి ఉన్నవి. అయితే భక్తిహీనతతో నిండిన మానవుడు దేవుని మహిమను, ప్రభావాన్ని దొంగిలిస్తూ వాటిని తనకు ఆరోపించుకుంటూ బ్రతుకుతున్నాడు. ఈ విశాల సృష్టిలో మానవుని ఉనికికి కారణమైన దేవుని నామమునకు చెందవలసిన మహిమా ప్రభావములను ఆయనకే చెందినట్లుగా మనల్ని మనం తగ్గించుకుని జీవించాలి. ప్రేమ, సంతోషము, సమాధానము, విశ్వాసము, నీతి, పరిశుద్ధత, యథార్థత మొదలగు ఆత్మఫలమనే ఆభరణములను ధరించి దేవుని ఎదుట సాగిలపడాలి. అప్పుడే మన భక్తి ప్రభువుకు మహిమకరముగా, ఆయన నామమును ఘనపరిచి ఆయనకు చెందవలసిన ప్రభావము ఆరోపించేదిగా ఉంటుంది. ఆ విధంగా పరిశుద్ధ దేవుని నామమునకు ప్రభావము కలుగు రీతిలో మనల్ని మనం తగ్గించుకుని జీవించుదుముగాక. ఆమేన్.